దగ్గరికి రండమ్మా. అందరూ
Okay, everybody, come and sit down.
So, three. Three. Three.
అమ్మ కొద్దిగా వెనక్కి కొద్దిగా తీయలే. మాట్లాడండి. మనవాడు అంటాడు డబ్బులు కట్టలేక డబ్బులు కట్టలేక కాదు, ఎంతో కొంత కట్టు అని అని చెప్పాను. ఎంత కడతాను అంటే నా దగ్గర లేవని అందుకని కదా నీ బాధ నాకు ఎప్పటి నుంచో చెప్తున్నారని చెప్పాను. అవునవును అవును అవునవును చెప్పాను చెప్పాను దాని గురించి వచ్చాను. నేను చెప్ప నేను చెప్పాను కదా, నేను గట్టిగా చెప్పాను. డబ్బులు ఎంత కొంత కట్టు, నువ్వు ఎంత కొంత కట్టకుండా అప్పు బాగోదని చెప్పాను. కంగారు పడకండి. నాకు ఒక్కసారి ఎవరు వాళ్ళు వచ్చారా? మళ్ళీ ఫోన్ చేశారా? ఇవ్వకండి ఇవ్వకండి ఇవ్వకండి, సర్టిఫికెట్లు ఇవ్వకండి. ఆగే. బాబు కొద్దిగా ఇలా చేయండి.
ఏదైతే ఆల్ ఇండియా షోటోఖాన్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతాయో షహన్షా అలాగే నల్లబాబు నల్లబాబు ఆధ్వర్యంలో మరి అన్ని పోటీలు ప్రతి ఏటా కూడా జరుగుతాయి. దాంట్లో ఏదైతే మా అన్నగారు ఉన్నప్పుడు కాడి నుంచి ఏదైతే బడేటి కప్ అని చెప్పి వాళ్ళు ఇవ్వటం జరుగుద్దో ఈ అక్టోబర్ పదకొండు పన్నెండు తారీఖుల్లో నిర్వహించడం జరుగుద్ది. అందులో ఎవరైతే విజేతలు సాధిస్తారో వాళ్ళందరూ కూడా ఈ కప్ని ఈ రోజున మరి ఏదైతే ఆవిష్కరించామో వాళ్ళకి అందజేయడం జరుగుద్ది. మరి ఎవరైతే నిష్ణాతులైన కోచెస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లల్ని ఈ నెలల పాటు కూడా వాళ్ళకి కోచింగ్ ఇవన్నీ ఇవ్వటం జరుగుద్ది. తప్పనిసరిగా ఈ దఫా కూడా ఎప్పుడూ కూడా వీళ్ళు ఎవరైతే ట్రైన్ చేశారో అందులో నిష్ణాతులు అయితే ఏదైతే గెలుస్తారో వాళ్ళు వీళ్ళు సహకరించిన వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనీస్లో మరి మా స్వార్థం ఏంటంటే మా ఏలూరు నుంచి ఎవరైతే ట్రైన్ అయ్యారో వాళ్ళు గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ట్రైనీలందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
ఆగస్టు అక్టోబర్ పదకొండు పన్నెండు ఆల్ ఇండియా నేషనల్ షోటోఖాన్ కరాటే ఛాంపియన్షిప్స్ని మేము ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా కండక్ట్ చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా బడేటి చంటి గారిని పిలిచాము. ప్రతి సంవత్సరం బడేటి బుజ్జి గారు ఉన్న కాడి నుంచి మేము ఆయన చనిపోయాక ఆయన పేరు మీద బడేటి కప్ అని పెట్టడం స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. దగ్గర దగ్గర పన్నెండు రాష్ట్రాల నుంచి ఇక్కడ ఆల్రెడీ మాకు ఎడ్మి ఎంట్రీస్ వచ్చినాయి. ఈ టోర్నమెంట్ని ఫుల్గా సక్సెస్ కావడానికి మాకు ఇక్కడున్న పెద్దలు అందరూ, మా సెక్రటరీలు, అలాగే శేఖర్ గారు, నాగవంశివ గారు అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. దీనికి దగ్గర దగ్గర వెయ్యి మంది పార్టిసిపేట్ చేస్తారు. ఈ ముందు రోజు ఒక ఐదు వందల మంది ఉంటారు, రెండో రోజు కూడా ఐదు వందల మంది ఉంటారు. ఈ టూ డేస్ని మేము కష్టపడి బయట నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా అకామిడేషను, ఫుడ్ కూడా ఇస్తాము. అన్ని విధాల ఫెసిలిటీస్ అన్నీ కల్పించి ఇంజనీరింగ్ కాలేజీ ఆడిటోరియంలో కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ మాకు కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.
నా పేరు అలివేలు మంగ. నేను స్కూల్ గేమ్స్ సెక్రటరీ అండి, ఏలూరు జిల్లా, ఏలూరు డిస్టిక్. నేను ఇప్పుడు karate under fourteen, under seventeen boys and girls selections పెడుతున్నాము. ఇది జిల్లా లెవెల్ సెలక్షన్ అండి. ఇందులో సెలెక్ట్ అయిన పిల్లలు స్టేట్కి వెళ్ళి ఆడతారు. ఇంకా అది ఆ డేట్లు డిసైడ్ అవ్వలేదు సార్. ఆ ప్లేస్లు అయిన తర్వాత వీళ్ళందరికీ మేము ఇన్ఫామ్ చేస్తాం. ఇన్ఫామ్ చేసి అన్ని స్కూల్స్కి పంపించి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ తీసుకుని పంపిస్తామండి. అది అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ ఈ ఈ కేటగిరీలో పాల్గొనే పిల్లలు, ఇందులో వెయిట్ కేటగిరీ కూడా ఉంటుందండి. అలా వెయిట్ని బట్టి కూడా తీసుకుంటామండి సెలక్షను. ఈ మన రెండు వేల పన్నెండు తర్వాత పుట్టిన పిల్లలు ఫోర్టీన్ ఆడతారు. అంతకుముందు పిల్లలందరూ సెవెంటీన్ ఆడుకోవచ్చు అండి. ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా ఉంటుంది ఇది. ఇంటర్ ఆడే అండర్ సెవెంటీన్ బిలో ఉంటే ఇంటర్మీడియట్ కూడా ఆడొచ్చు. ఇందులో దీని దీన్ని సెలెక్ట్ చేసి మేము ఈ గవర్నమెంట్ తరపు నుంచి పంపిస్తామండి.
స్కూల్ గేమ్స్ తరపు నుంచి వీళ్ళకి భోజనం ఏర్పాట్లు కూడా చేసామండి వంద మంది పిల్లలకి.
Naveen Nichal.